శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయిలీల కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను మీకు తరచుగా నెంబర్ 9 కనిపిస్తోందా? అయితే బాబావారు మీకు ఇస్తున్న రహస్య సందేశం ఏమిటి అనేది వివరించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయిలీలలు నచ్చినట్లయితే Om Sai Ram అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలాగే మీ సాయిలీలను షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయగలరండి. నెంబర్ 9 బాబావారి పవిత్ర సంకేతము. ఈ సంఖ్య మనకు ఎప్పటికప్పుడు కనబడుతోంది అంటే అది యాదృచ్ఛికం కాదండి. సాయిబాబా వారు మనకు ఇస్తున్న సందేశము కావచ్చు. భక్తులకి అనేక సందర్భాల్లో సంఖ్య 9 ద్వారా బాబావారు సంకేతాలు ఇస్తారు. మనకు మొదటిగా నంబర్ 9 ద్వారా బాబావారు నవవిధ భక్తిని తెలియజేస్తున్నారండి. మనకు సాయి సచ్చరిత్రలో కూడా నెంబర్ 9 గురించి బాబావారు ఎంతో విశిష్టంగా వివరించారండి. బాబావారు మరణించే ముందు లక్ష్మీబాయి షిండేకి 9 నాణాలు ఇచ్చారండి. అలాగే బాబావారు ఒక భక్తురాలికి 9 ఉండల కథ అనే నవవిధ భక్తిని వివరించారండి. బాబావారి జీవితంలో నెంబర్ 9కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆయన తన భక్తులకి ఇలా వివరించారు. భగవద్భక్తికి 9 మార్గాలు ఉన్నాయి. భక్తుడు ఈ మార్గాలలో ఏదైనా ఒక మార్గాన్ని అనుసరించి భగవంతుణ్ణి చేరుకోవచ్చు. మొదటిది శ్రవణము, భగవంతుడి లీలలను వినడము. రెండవది కీర్తనము, ఆయన నామాలను కీర్తించడము. మూడవది స్మరణము, ఎల్లప్పుడూ భగవన్నామ స్మరణ చేయడము. నాలుగవది పాదసేవ, భగవంతుని సేవ చేయడము. ఐదవది అర్చన, బాబావారికి పూజలు నిర్వహించడము. ఆరవది వందనము, బాబావారికి నిత్యము నమస్కరించడము. ఏడవది ధ్యానము, భగవంతుని సేవలో ఉండడము. ఎనిమిదవది సఖ్యము, భగవంతునితో స్నేహబంధము కలిగి ఉండడము. తొమ్మిదవది ఆత్మ నివేదనము, సంపూర్ణంగా ఆత్మను అర్పించడము. అంటే బాబావారికి సర్వశరణాగతి చేయడం అండి. ఈ 9 భక్తి మార్గాలలో ఏదైనా ఒక దానిని నిజమైన ప్రేమతో ఆచరించడం ద్వారా భగవంతుని కృప తప్పకుండా లభిస్తుంది. అలాగే సంఖ్య 9 పరిపూర్ణతకు సంకేతము. 1 నుండి 9 నెంబర్స్లో లాస్ట్ నెంబర్ 9 కదండి. దీని అర్థము మీ జీవితంలో ఒక కర్మ ఫలిత దశను పూర్తి చేశారు అన్న సంకేతము బాబావారు మనకు ఇస్తున్నారండి. అంటే త్వరలో మంచి మార్పు జరగబోతోంది.
మీరు మీ జీవితంలో మీ కర్మ ఫలితాలను అనుభవించారు. అలాగే మీకు త్వరలో మంచి మార్పు జరగబోతోంది. ఇప్పుడు కొత్త ఆధ్యాత్మిక దశలో మీరు అడుగు పెడతారు అని బాబావారు మీకు ముందుగానే సూచిస్తున్నారండి. ఇంకా నెంబర్ 9 కనిపిస్తే నీవు ఒంటరివి కాదు, నేను నీతోనే ఉన్నాను అని బాబావారు మనకు సూచిస్తున్నారండి. ఎంతోమంది భక్తుల కష్ట సమయములలో బాబావారు నెంబరు 9 ద్వారా బాబావారి సహాయము అందజేశారండి. అలాగే నెంబర్ 9 ద్వారా నీ భక్తిని నిలుపుకో అన్న సందేశాన్ని బాబావారు ఇస్తున్నారండి. ఒక్కోసారి మన కష్ట పరిస్థితులలో మన భక్తి బాబావారి మీద తగ్గుతుంది. అటువంటి సమయాలలో బాబావారు మనకు ఇస్తున్న సంకేతము నీ భక్తిని నిలుపుకో అని. మన కష్ట సమయాలలో మనము భయపడకుండా బాబావారి మీద మన భక్తిని నిలపాలండి. అలాగే మన మనసును బాబా యందు లగ్నము చేయాలి అని బాబావారు మనకు సూచిస్తున్నారు. అలాగే నెంబర్ 9 ద్వారా నీ ప్రార్థన నాకు చేరింది అని బాబావారు మనకు సంకేతం ఇస్తున్నారండి. మనము ఏదైనా కోరిక కోరి ప్రార్థిస్తే ఆయన సంకేతముగా 9ని సూచిస్తారు. నేను ఉన్నాను, సమయం వచ్చినప్పుడు నేను ఇస్తాను, మీ కోరికలు నెరవేరుస్తాను అని బాబావారు చెబుతున్నట్లుగా భావించవచ్చు.
చివరిగా ఈ వీడియో ముగించే ముందు మీతో నేను నా అనుభవాన్ని షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో చేయడానికి నేను ఎంతో రీసెర్చ్ చేశాను. ఆ క్రమంలో నేను నెంబర్ 9 గురించి తెలుసుకున్నాను. నెంబర్ 9 నాకు కనపడడం ద్వారా ఎన్నో రోజుల నుండి నా మనసులో ఉన్న కోరిక నాకు నెరవేరిందండి. ఈ వీడియో చేసేటప్పుడే నాకు మధ్యలో కాల్ వచ్చి నాకు ఆ శుభవార్త అందినది. అలాగే మీకు కూడా ఈ వీడియో కంటపడిన వెంటనే మీ కోరికలు నెరవేరాలని, మీ సమస్యలన్నీ తీరాలని, మీకు త్వరలోనే శుభం కలగాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
ఇదండి ఈరోజు సాయిలీల. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు మన వీడియోలు నచ్చినట్లయితే Om Sai Ram అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీ Sai Leelalu షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయగలరు. అలా షేర్ చేసినట్లయితే ఎవరైనా భక్తులు మన Sai Leelalu విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుందండి. ఇదండి ఈరోజు సాయిలీల. ఇంకొక సాయిలీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.